Hi, this is Priya. Welcome to Simhapuri News. Nellore జిల్లా ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం వచ్చిన బాలింతకు చేదు అనుభవం ఎదురైంది. జి చెరువులపల్లి గ్రామానికి చెందిన ఓ బాలింత ఉదయం 10 గంటలకు ఆసుపత్రికి రాగా అక్కడ సిబ్బంది కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తామని సెలైన్ కట్టి పలు పరీక్షలు నిర్వహించారు. సాయంత్రం 4 గంటలు వచ్చి సిబ్బంది లేరంటూ నిర్లక్ష్య సమాధానం చెప్పడంతో ఆమె కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా చెరువులో ఆపరేషన్ చేపించడానికి తీసుకొని వచ్చినాము.
వచ్చారు చెప్పండి.
ఉదయం 10 గంటలకు వచ్చినాము వీడికి. ఇప్పటికి పట్టించుకోవాలా. 10 గంటల నుంచి చెకప్లు చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని అన్నారు. సెలైన్ కట్టిండ్రు. కట్టమంటే నాలుగు మాటలు పోతే ఇప్పుడు 4 గంటలకు వచ్చి సెలైన్ కట్టిండ్రు. ఇప్పుడు మా నుంచి కాదు, తీసుకొని పోయినారు. రాత్రి
గంటలకు వచ్చాము. 10 గంటలకు వచ్చేస్తే వాళ్ళన్నీ కావాల్సిన రక్త పరీక్ష అన్నీ తీసుకున్నారు. తీసుకొని మమ్మల్ని కూర్చోబెట్టుకున్నారు. ఇప్పుడు దాకా కూర్చోబెట్టుకొని ఏం సార్ అంటే మేము నైట్ అయినా చేస్తాము అని అన్నాడు. మళ్ళీ ఇంకేం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. మా ఇంట్లో వాళ్ళు అడిగితే మీరు ఆపరేషన్కి వచ్చిన వాళ్ళు 3 రోజులు ఉండాలి, 4 రోజులు ఉండాలి, ఆపరేషన్ మీరు తొందర పెడతారని ఆయన అన్నాడు. ఇంక వెళ్ళిపోయాడు.